నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గృహ కార్మికులు దొరకడం చాలా కష్టమైపోతుందని చెప్పి కొంతమంది కువైటీ పౌరులు అధికారులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కువైటీ పౌరులకు భరోసా కలిగించే సందేశంలో ఆల్ దురా మ్యాన్ పవర్ కంపెనీ డైరెక్టర్ల బోర్డు చైర్మన్ మహ్మద్ ఆల్ అలియాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడారు. కువైట్ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు బోర్డు చైర్మన్ గృహ కార్మికులను నియమించే సమస్యను పరిష్కరించడానికి మరియు సులభతరం చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రిక్రూట్మెంట్ ప్రక్రియ ప్రారంభమైన వెంటనే ఫిలిపినో గృహ కార్మికులను కువైట్ పౌరులకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ఫిలిపినో గృహ కార్మికులను రిక్రూట్ చేసుకోవడానికి ప్రయాణ టికెట్తో సహా ఏడు వందల దినార్లు, శ్రీలంక గృహ కార్మికులను రిక్రూట్ చేసుకోవడానికి టికెట్తో సహా ఏడు వందల యాభై దినారులు ఖర్చు అవుతుందని చెప్పి, అలాగే ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ డ్రైవర్ లేదా వంట మనిషిని రిక్రూట్ చేసుకోవడానికి టికెట్తో సహా నూట ఎనభై దినార్లు ఖర్చు అవుతుందని చెప్పి, వివిధ ప్రాంతాలలో కంపెనీ శాఖలను ఏర్పాటు చేసేందుకు ఆల్ దురా కోఆపరేటివ్ సొసైటీ యూనియన్ను సంప్రదించినట్లు ఆయన వెల్లడించారు. కువైట్లో ప్రస్తుతం గృహ కార్మికుల కొరత ఉందని చెప్పి చాలా మంది కువైటీలు ఫిర్యాదు చేయడంతో త్వరలో మనం చూసుకుంటే ఫిలిపినో గృహ కార్మికులు కువైట్కు రానున్నారు. వాళ్ళపైన ఉన్న నిషేధం కువైట్ ప్రభుత్వం ఎత్తివేసింది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్కు వస్తూ ఉన్న డ్రైవర్లు కానీ వంట మనుషులు కానీ ఇళ్లల్లో పనిచేసేవారు వాళ్ళను కూడా కువైట్కు తీసుకువచ్చేందుకు ప్రక్రియను సులభతరం చేయాలని చెప్పి చాలా మంది ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.